ఒక్క శ్రీకాళహస్తి క్షేత్రానికి సంబంధించినంత వరకు మాత్రం దీన్ని కాశీపట్టణంతో పోల్చరు. దీనికి పేరేమి అంటే దక్షిణ కైలాసము. దక్షిణ కైలాసమే శ్రీకాళహస్తి పట్టణము. అంటే కైలాసవాసి అంటారు. కైలాసమునందు ఉండడం ఎంత గొప్పదో శ్రీకాళహస్తి క్షేత్ర ప్రవేశము కానీ, శ్రీకాళహస్తి క్షేత్రమునందు ఉండడం కానీ, శ్రీకాళహస్తిలోకి రావడం కానీ, శివదర్శనం చెయ్యడం కానీ, అథవా ఈ క్షేత్రంలో ఎక్కడ నిలబడి ఒక్కసారి స్వామివారి దేవాలయం వైపు కానీ కొండ వైపు కానీ చూడడం కైలాసంలో శంకరుణ్ణి దర్శించడంతో సమానం. అంత గొప్ప క్షేత్రం శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి క్షేత్రం ఒక కోణంలో కాదు, అనేక కోణములలో దీనిని మించినటువంటి క్షేత్రం లేదు. ఈ క్షేత్రమునకు ఇంకొక గొప్ప విశేషం ఉన్నది. నవగ్రహములు ఆయనకి కవచమై ఉంటాయి. అయినప్పుడు ఆయన చేతిలో అవి ఒక ఉపకరణం లాంటివి, ఆయన తీసి పక్కన పెట్టేటటువంటి ఒక ఆభరణ విశేషం లాంటివి. ఆయనకి ఎవడు భక్తితో ఉంటాడో అటువంటి వాడిని గ్రహములు కూడా చెనకలేవు.